ప్రజలకు ఏం చేశారని కాంగ్రెస్ సర్కార్ ప్రజాపాలన నిర్వహిస్తుందన్నారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చి సభలు పెట్టుకోవాలన్నారు. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి పదవులు అనుభవించి పార్టీలు మారిన నాయకులకు బుద్ధి చెప్పాలన్నారు కృష్ణారావు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు రెండు ఒకటేనన్న విషయం ప్రజలకు తెలుసన్నారు. పార్టీ మారిన నాయకులకు రాబోయే ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారన్నారు. కష్టపడ్డ ప్రతి కార్యకర్తను బీఆర్ఎస్ గుర్తిస్తుందని, రాబోయే రోజుల్లో రాబోయే ప్రభుత్వం బీఆర్ఎస్ఏ అన్నారు ఎమ్మెల్యే కృష్ణారావు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోనూ ఆల్విన్ కాలనీలో బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఏం సాధించారని చెప్పి ఈ రోజున మీ రోజున తెలంగాణ రాష్ట్ర గడ్డ మీద మీటింగ్ పెట్టి మేము ప్రజలు మంచి చేసామని చెప్తుంటే ఏ ఒక్క ప్రజలను అడిగి చెప్పండి మా మంచి జరిగిందని చెప్పండి. మీ దమ్ము ధైర్యం ఉంటే మనం తీసుకున్నటువంటి ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారో రేపు ఎలక్షన్ పెట్టండి, డిస్క్వాలిఫై ఎలక్షన్ పెట్టండి, అప్పుడు గెలవండి, అప్పుడు నిజంగా మగాళ్ళు అంటారు మీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఆ రోజున కేసీఆర్ గారిని ప్రతి ఒక్కరు యాద్ చేసుకుంటా ఉన్నారు. ఆ రోజునటువంటి ప్రతి ఒక్కరు ఈ రోజున కేసీఆర్ ప్రభుత్వం మనకు పింఛను మంచిగా వచ్చాయి, కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, కళ్యాణ లక్ష్మి బంగారం ఇస్తాం తులమని అది ముంచేశారు. ఇంటికి 2500 రూపాయలు మహిళలకు ఇస్తామని అది ముంచేశారు. ఇంటికి ఆడపిల్లలు 18 నెలలు ఉంటే ఆడపిల్లలు ఉంటే బండి ఇప్పిస్తామని అది ముంచేశారు. నిరుద్యోగ పిల్లలు ఉంటే 4000 రూపాయలు ఇస్తారు, అది ఇస్తలేరు. ఏమి ఇచ్చారని చెప్పి ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని చెప్పి ఇలా అంత పెద్ద ఎత్తున మీరు మీటింగ్ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఖచ్చితంగా ప్రజలు తొందర ఇంత అట్టర్ ప్రభుత్వం నా జీవిత చరిత్రలో నేను చూడలేదు. ప్రజలు ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం నా జీవితంలో చూడలేదు. మొట్టమొదటిసారి 9 నెలల్లో ఏం జరిగింది అంటే నిరుపేదలు ఎక్కడున్నారు వాళ్ళ గుడిసెలు తీయండి అని హైదరాబాద్ పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరం మీద ఏ రకంగా ఇబ్బంది పెట్టారటువంటిది మీరు చూశారు.